Hi friends, welcome to my channel. పాత కార్మిక చట్టాల స్థానంలో 4 కొత్త లేబర్ కోడ్స్ అయితే అమల్లోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. దశాబ్దాల కాలంగా అమల్లో ఉన్న పాత చట్టాలకు స్వస్తి పలికింది. ఉద్యోగుల సంక్షేమం, భద్రత లక్ష్యంగా తెచ్చిన ఈ కొత్త లేబర్ కోడ్స్ ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం వల్ల చాలా మంది ప్రైవేట్ ఉద్యోగులకు కూడా ఇది షేర్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల సంక్షేమం, భద్రతకు పెద్ద పీట వేస్తూ కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ అంటే కార్మిక చట్టాలు నోటిఫై అయితే చేసింది. దశాబ్దాలుగా అమల్లో ఉన్న 29 పాత కార్మిక చట్టాల స్థానంలో వీటినైతే రూపొందించింది. దేశవ్యాప్తంగా తక్షణమే అమల్లోకి తీసుకొస్తున్నట్లు శుక్రవారం అయితే ప్రకటన చేసినారండి. ఇక కొత్త లేబర్ కోడ్స్ అమల్లోకి వచ్చిన క్రమంలో ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకు చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. కొత్త చట్టాల్లోని కొన్ని ముఖ్యమైన అంశాలు పరిశీలిస్తే ప్రధానంగా ఉద్యోగులందరికీ నియామక పత్రాలు అలాగే తప్పనిసరి అయితే చేసింది. ఇక దీంతో ఉద్యోగ భద్రత, పారదర్శకత, స్థిరమైన ఉపాధికి లిఖిత పూర్వకంగా హామీ లభిస్తుందని కేంద్రం పేర్కొందండి. అలాగే గిగ్ ప్లాట్ఫామ్ కార్మికులు సహా ఉద్యోగులందరికీ సామాజిక భద్రతా పథకాలైన ప్రావిడెంట్ ఫండ్ అంటే PF, ESI, బీమా అంటే ఇన్సూరెన్స్ వంటి సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది అనేసి చెప్తున్నారు. ఇక ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులు ఇకపై శాశ్వత ఉద్యోగులతో సమానంగా అన్ని ప్రయోజనాలు కల్పించాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. FTE ఉద్యోగులకు 5 సంవత్సరాలకు బదులుగా కేవలం 1 సంవత్సరం సర్వీస్ పూర్తయిన తర్వాత గ్రాట్యుటీ అయితే అందించాలి అనేసి ఈ చట్టం అయితే చెప్తుంది. ఇక కార్మికులందరికీ కనీస వేతనం అనేది చట్టబద్ధమైన హక్కుగా అయితే మారింది. అంటే మనకు కనీస వేతనము పెరిగే అవకాశం అయితే ఉంది అని కూడా చెప్తున్నారు. ఇక కంపెనీల యజమానులు సకాలంలో వేతనాలు చెల్లించడం కూడా తప్పనిసరి చేసిందండి ఈ చట్టం. ఇక IT ఉద్యోగులకు నెలలో 7వ తేదీ లోపు వాళ్ళకి జీతాలు అయితే చెల్లించాల్సిందే అనేసి చెప్తున్నారు. ఇక బీడీ, సిగరెట్, మైనింగ్ పరిశ్రమల్లో పనిచేసేవారు 8 నుంచి 12 గంటల వరకు పనిచేయొచ్చు. వారానికి 48 గంటలు అయితే మించకూడదు అని చెప్తున్నారు. 30 రోజుల పని పూర్తి చేసుకున్నట్లయితే బోనస్ పొందేందుకు అర్హత అయితే లభిస్తుంది. ఇక 40 సంవత్సరాలు దాటిన ఉద్యోగులకు యాజమాన్యాలు ఉచిత వైద్య పరీక్షలు అందించడం తప్పనిసరి అనేసి చెప్తున్నారండి. ఇక సమాన పనికి సమాన వేతనం తప్పనిసరి అని చెప్తున్నారు.
సంస్థల్లో ట్రాన్స్జెండర్ సహా లింగ వివక్ష చట్టబద్ధంగా నిషేధం అనేసి ఈ చట్టం అయితే చెప్తుంది. ఇక సాధారణ పని గంటలు దాటి పని చేసినట్లయితే, అంటే మనం 8 అవర్స్ పని ఉంటే దాన్ని అంటే ఎక్కువ మనం పని చేసినట్లయితే రెగ్యులర్ గా ఇచ్చే డబ్బుల కంటే దానికి డబుల్ గా అయితే మనకి వేతనం చెల్లించాల్సి ఉంటుందనేసి చెప్తున్నారు. ఇక రాత్రి షిఫ్టుల్లో అన్ని రకాల పనుల్లోనూ అంటే అండర్ గ్రౌండ్ మైనింగ్ సహా మహిళలకు అనుమతి అయితే అవసరమైన భద్రతా చర్యలు కూడా తీసుకోవాలి, మహిళల సమ్మతి తప్పనిసరి అనేసి చెప్తున్నారు. అంటే లేడీస్ ఎక్కడైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు రాత్రి షిఫ్ట్ లో కూడా ఒకవేళ పనిచేసినట్టయితే వాళ్ళ భద్రతా చర్యలు కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి ఇష్టం అయితేనే ఆ పనిలో పెట్టాల్సి ఉంటుంది నైట్ షిఫ్ట్ లో అనేసి కూడా చెప్తున్నారు. ఇక మహిళా ఉద్యోగుల కుటుంబంలో అత్తా మామలకు చోటు, దీంతో డిపెండెంట్ కవరేజ్ కూడా పెరగనుందండి. ఇక gig work, platform works, aggregators కార్మిక చట్టంలో తొలిసారి నిర్వచనం అయితే ఉంది. ఇక ఊబర్, స్విగ్గీ వంటి అగ్రిగేటర్లు తమ వార్షిక టర్నోవర్లో 1 నుంచి 2% సామాజిక భద్రతా నిధికి కేటాయించాల్సి ఉంటుంది. అంటే పిఎఫ్ అయితే వాళ్ళు 1 నుంచి 2% కేటాయించాల్సి ఉంటుంది. ఇంకా కార్మికులకు చెల్లించే మొత్తంలో గరిష్టంగా 5% వరకు చెల్లించవచ్చు. ఇక ఆధార్ లింక్ అయిన యూనివర్సల్ అకౌంట్ నంబర్ ద్వారా సామాజిక భద్రతా ప్రయోజనాలు అనేవి రాష్ట్రాల మధ్య వలసలతో సంబంధం లేకుండా పూర్తిగా పోర్టబుల్ గా అయితే ఉండనున్నాయి. అంటే ఇంతకుముందు పిఎఫ్ అంటే మన రాష్ట్రంకి సంబంధించి అంటే మన రాష్ట్రంలోనే పనిచేసుకోవాల్సి ఉండేది. ఇప్పుడు మనం ఇండియాలో ఎక్కడ పనిచేసినా కూడా ఆ యూనివర్సల్ అకౌంట్ నంబర్ ఉంటే మనం ఎక్కడైనా పనిచేసుకోవచ్చు. వలస వెళ్ళి కూడా మనం వేరే రాష్ట్రాల్లో పనిచేసుకున్నా మనకి ఇదే నంబర్ని అయితే వర్తింపజేస్తారు. కానీ దానికి ఆధార్ లింక్ అయితే ఉండాలి అని చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.